అందరికీ నమస్కారం. ఈ రోజున అన్నవరం గ్రామంలో ఆరో వార్డులో ఇంత బ్రహ్మాండమైన స్వాగతం పలికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న మన ప్రియతమ నాయకులు, ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వరుపుల సుబ్బారావు గారికి, అలాగే రాజా గారికి, మధు గారికి, రాజబాబు గారికి, జమీల్ గారికి, దివానం గారికి, అలాగే ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా ఈ రోజున సోదరుడు మధుకి, అలాగే ఆయన అనుచరులు, మిత్రులు, ఇతర బృందాలు అందరికీ కూడా పేరు పేరు నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళని అందరినీ కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నవరంలో తప్పకుండా మరింత బలోపేతం అయ్యే విధంగా కూడా ఈ సోదరులందరూ కూడా ఈ సమయంలో జాయిన్ అవుతూ చాలా శుభ పరిణామంగా అందరూ కూడా పరిగణించాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. రేపు జరగబోయే మే పదమూడో తారీఖు ఎన్నికలను ఉద్దేశించి ముఖ్యంగా మీరందరూ కూడా సమాయత్తం అవ్వాలి. ఎందుకంటే గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా, ఐదు సంవత్సరాలుగా ఏ మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మొదటి రెండు సంవత్సరాలు కూడా కరోనా సమయంలో ఏ విధంగా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా కూడా జరగని విధంగా ఒక వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి గడపని కూడా ఆ రోజున ఆదుకున్న విధానం అయితే కానీ, అలాగే గొప్ప సంక్షేమ కార్యక్రమాలతో ప్రతి పేద కుటుంబాన్ని కూడా ఈ గడిచిన ఐదు సంవత్సరాలు ఆదుకున్న విధానం అయితే కానీ, ఈ అన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ఏ మాదిరిగా అయితే జరిగిందో అదే కొనసాగాలన్నా, గొప్ప పరిపాలన కొనసాగాలన్నా మళ్ళీ మీ అందరికీ, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి కింద సామాన్యుడి దాకా ఉండే ఒక ఆయుధం ఓటు. ఆ ఓటు అన్న ఆయుధాన్ని ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అదంతా కూడా మీరు సరిగ్గా వినియోగించుకుంటే తప్పకుండా మీకు మంచి నాయకులు వస్తారు. ఆ మంచి నాయకుల ద్వారా గొప్ప పరిపాలన కూడా సాగుతుందని చెప్పి కూడా మీరు అందరూ గుర్తుంచుకోవాలమ్మా. ఈ రోజున రేపు మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికలను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసే విధంగా, ఆయన అందించిన సంక్షేమ అభివృద్ధి పరిపాలన కొనసాగే విధంగా కూడా మీరు అందరూ ఆలోచన చేసి మీకు ఇచ్చే రెండు ఓట్లు, విలువైన రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి, ఒకటి ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా వరుపుల సుబ్బారావు గారికి, అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నాకు ఓటు వేసి గెలిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరికీ కూడా అభ్యర్థిస్తున్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, సంక్షేమ పరిపాలనకి ఆయన ఆలోచనకు అనుగుణంగా కూడా నేను కాకినాడ పార్లమెంట్కి పోటీ చేస్తూ నేను కూడా ఒక లోకల్ మేనిఫెస్టోని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎన్నికలను ఉద్దేశించి, అంటే రేపు నన్ను మీరందరూ గెలిపించిన తర్వాత పార్లమెంట్ అభ్యర్థిగా నేను చేయబోయే నాలుగు ప్రధానమైన కార్యక్రమాల హామీలతో మీ అందరి ముందు ఈ వేదిక ముందు మీ ద్వారా పెట్టి మీ అందరికీ తెలియజేయబోతున్నాను. దీన్ని మీరు ప్రతి గడపకి తీసుకెళ్లి ప్రతి ఒక్కరు కూడా రాబోయే ఇరవై రోజులు కూడా మీ స్నేహితులతో, మీ మిత్రులతో, మీ బంధువులకి తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా పది ఓట్లు వేసే విధంగా కూడా కొంచెం కష్టపడండి. తప్పకుండా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మీ ఇద్దరు మీ అందరికీ కూడా మేమిద్దరం కూడా అందుబాటులో ఉండి మీరు కోరుకున్న విధంగా కూడా మేమందరం కూడా ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఈ మేనిఫెస్టోలో పెట్టిన నాలుగు అంశాల్లో ప్రధానమైన అంశాలు ఒకటి, మొట్టమొదటిది కాకినాడ పార్లమెంటు పరిధిలో నాలుగు వందల గ్రామాలని దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయలు కేటాయించి నాలుగు వందల కోట్లు రాబోయే ఐదేళ్లలో కూడా అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేయడం జరిగింది. తప్పకుండా ఎలక్షన్ అయిన వెంటనే రెండు నెలల్లోనే ఆ ప్రక్రియను కూడా మొదలు పెడతా అని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను. అలాగే కాకినాడ పార్లమెంటు పరిధిలో చాలా మంది యువతి యువకులు రకరకాల చదువులు చదువుకుని, ముఖ్యంగా I T I, polytechnic, degree, B Tech, M B A, M C A అలాగే రకరకాల చదువుకున్న యువతి యువతకులకు చాలా మటుకు ఉద్యోగ సమస్య పెద్ద ఎత్తున ఈ ప్రాంతం అంతా ఉంది. అలాంటిదంతా కూడా గమనించి, ఎందుకంటే మా వ్యాపారం అంటే మా సంస్థల్లోనే ఇంచుమించు ఈ పార్లమెంట్ నుంచి మూడు వేల మంది దాకా పనిచేస్తూ ఉన్నారు. ఆ జాబుల కోసం నాకు రెగ్యులర్గా కూడా చాలామంది బయోడేటాలు ఇచ్చి అప్లై చేస్తూ ఉంటే ఈ ఒత్తిడి తాకిడి చూసి నేను దీన్ని శాశ్వతంగా ఇక్కడున్న యువతి యువకులను ఆదుకునే విధంగా కొన్ని ఆలోచనలు చేసి ఈ ఎన్నికల ప్రణాళికలో కూడా పెట్టడం జరిగింది. అదే ఇక్కడున్న యువతి యువకులకు అవగాహన అంటే డిగ్రీలు అవగానే, చదువులు పూర్తి అవగానే వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన శిక్షణ ఇప్పించి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాల్లో పెట్టే విధంగా ఆలోచన చేసి, అంటే సంవత్సరానికి ఐదు ఆరు వేల మంది యువత యువకులకి శిక్షణ ఇప్పించి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాల్లో పెట్టి ఆలోచన చేసి దాన్ని మేనిఫెస్టోలో పెట్టారని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు ఎన్నో ఉన్నా చాలా మంది పిల్లలు ఆ ఇంటర్వ్యూలోకి వెళ్ళి ఫెయిల్ అవడం కానీ, ఉద్యోగాల్లో పెట్ట పెట్టగానే నెల రెండు నెలలు తిరగకుండానే వాటిలోంచి బయటకు వచ్చేసిన వైనం నాకు చాలా మటుకు ఎదురైంది. దీనికి శాశ్వతంగా పరిష్కారం చేయాలంటే వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయి శిక్షణ ఇప్పించి వాళ్ళ ఉద్యోగాల్లో పెట్టాలన్న ఆలోచనతో రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్ లైన్ మూడు నెలలకే ఇక్కడ ఒక భారీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఆ కేంద్రం ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఐదారు వేల మంది యువతి యువకులకి ప్రత్యేక శిక్షణ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాల్లో పెడతానని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను.
అలాగే ఈ కాకినాడ పార్లమెంట్ ప్రాంతం అంతా కూడా పారిశ్రామికంగా చాలా అనువైన ప్రాంతం. నాకున్న అనుభవంతో, నాకున్న అనుబంధంతో ఈ ప్రాంతం మీద గత పదేళ్లుగా కూడా నేను దృష్టి పెట్టి రాబోయే ఐదేళ్లలో మేము చేయబోయే ఆలోచనలు మీ అందరూ కూడా ముందు అది ఒక ప్రణాళికబద్ధంగా రేపొద్దు నేను ఎంపీ అయిన తర్వాత ఈ కాకినాడ కోస్తా ప్రాంతం అయితే కానీ ఈ మెట్ట ప్రాంతాల్లో కొన్ని ఆలోచనలు చేసి రాబోయే ఐదు సంవత్సరాల్లో ముప్పై వేల నుంచి నలభై వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి భారీ పరిశ్రమలు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను. దీనివల్ల మన యువతీ యువకులందరికీ కూడా మన పిల్లలకి ఇదే ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా వస్తాయి. అదే కాకుండా ఈ పరిశ్రమల వల్ల ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే నాలుగవది, ఈ కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఎంతో మంది ఉన్న యువతి యువకులు చాలా చాలా తెలివైన వారు. వాళ్ళందరూ కూడా నా ఈ మధ్యన గత ఐదు సంవత్సరాలుగా కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకున్న తెలివితేటలతో కొన్ని బిజినెస్ ఐడియాలతో నా దగ్గరికి వస్తూ ఉంటారు. మేము ఈ చిన్న వ్యాపారం పెట్టుదాం అనుకుంటున్నాను, మాకు మీ సహకారం కావాలి, సహాయం కావాలని. ఇవన్నీ కూడా ఆలోచన చేసి రేపు ఎలక్షన్లు అయిన తర్వాత ఒక స్టార్టప్ ఫండ్ అంటే ఒక నిధిని కేటాయించి ఆ నిధి ద్వారా అంటే ఒక వంద కోట్లతో నిధిని కేటాయించి రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా ఈ ప్రాంతపు యువతి యువకుల ఐడియాల్లో పెట్టుబడి పెట్టి పూర్తి సహాయ సహకారాలు అందించి రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా ఒక వంద పరిశ్రమలు ఈ ప్రాంతంలో స్థాపించే విధంగా మన పిల్లలతో స్థాపింపజేసే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకున్నాను. ఈ నాలుగు హామీల్ని కూడా రేపు ఎలక్షన్లు అయిన వెంటనే నేను టేకప్ చేసి రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా పూర్తి స్థాయిలో అమలుపరిచే విధంగా కూడా పనిచేస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నానమ్మా. కావున మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లుగా ఇచ్చిన పరిపాలన గుర్తు చేసుకుని, అలాగే మీ అందరికీ కూడా బాగా సుపరిచరిస్తున్న వరుపుల సుబ్బారావు గారు, ముఖ్యంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఆయన గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ మాదిరిగా అందరికీ అందుబాటులో ఉండి సేవలు అందించారో కూడా మీ అందరికీ తెలుసు. మళ్ళీ మీరు అవకాశం ఇస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలనకి మీకు ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీ అవసరం లేకుండానే సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చేస్తాయి, అవునా కాదా? ఇవాళ అలాంటి పరిస్థితుల్లో మీకుండే మీ గ్రామాల్లో అవసరాలు అంటే ముఖ్యంగా డ్రైనేజ్ సమస్యలు కానీ, రోడ్డు సమస్యలు కానీ, డ్రింకింగ్ వాటర్ సమస్యలు కానీ, చాలా గ్రామాల్లో శ్మశాన సమస్యలు కానీ, ఇలాంటివన్నీ మా దృష్టికి తీసుకొస్తే ఇక్కడ వరుపుల సుబ్బారావు గారు నేను కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించి ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
మరొకటి ముఖ్యంగా మరొకటి ముఖ్యంగా ఈ ప్రాంతపు యువతి యువకులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా మీ పిల్లలకి ఉద్యోగాలు, అలాంటి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంతపు ఎంపీ అభ్యర్థిగా మీ పిల్లలందరికీ కూడా నేను ఆదుకునే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ మీ విలువైన సమయాన్ని మాకిచ్చి మీరు పలికిన స్వాగతానికి మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్. రేపు మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా వరుపుల సుబ్బారావు గారిని, అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపించడానికి మీరందరూ సిద్ధమా? సిద్ధమా? Thank you. Kakinada collector ఆఫీసులో ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ వేస్తున్నాను. ఆ నామినేషన్కి అన్నవరం గ్రామస్తులందరికీ కూడా, ముఖ్యంగా ysr కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే నన్ను అభిమానించే ప్రజలందరికీ కూడా పేరు పేరున మీరందరూ కూడా ఆ రోజున ఆ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసి మీ మద్దతు ఇచ్చి నాకు ఈ రేపు జరిగే ఎన్నికల్లో మీ అందరి సహాయ సహకారాలు అందించి దాన్ని విజయవంతం చేసే విధంగా కూడా చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.